దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు.
మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
హల్లెలూయా. యేసు సుబోధలు వివరించి మాలో క్రీస్తుని పెంచుటకు, యేసు సుబోధలు వివరించి మాలో క్రీస్తుని పెంచుటకు, సర్వసత్యములోనికి నడిపింప ఆత్మస్వరూపుడరావయ్యా, పరిశుద్ధాత్ముడా శక్తితో నింపుమయా. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే the power of Pentecost. పెంతుకొస్తులో ఉన్న శక్తి ఏంటి అంటే, పెంతుకొస్తు పండగ దినమున మరి యేసు ప్రభు ఆరోహణమైన తర్వాత 50 రోజులకి శిష్యులకు చెప్పాడు, మీరు యెరూషలేములోనే ఉండండి, యెరూషలేము దాటి వెళ్ళొద్దు అన్నప్పుడు వారు యెరూషలేములో 50 డేస్ ఉన్నప్పుడు 50th డేన పరిశుద్ధాత్ముడు వారి మీద ఆ మేడగదిలో దిగినప్పుడు, అంటే ఆ 50th డేన వాళ్ళ శక్తిని పొందుకునే పేతురుతో సహా
ఉన్నవారు బూదిగంతములకు సాక్షులయ్యారు. కనుక మన యొక్క భవిష్యత్తు అంతటికీ నీకు రోగముందా, ఆ రోగానికి ఆరోగ్యం కలగాలి. నీకు బలహీనత ఉందా, నువ్వు బలవంతుడు కావాలి. నువ్వు ఏ విధమైన చీకటితో నువ్వు బాధపడుతున్నావా, ఖచ్చితంగా అన్నిటికీ కూడా విమోచన కలిగించేది ఎవరంటే ఇప్పుడు మనతో ఉన్న, మన మధ్యలో ఉన్న పరిశుద్ధాత్ముడే. అందుకనే ఈరోజు ఆ పెంతుకొస్తున్నాడు దిగిన దేవుని యొక్క ఆత్మశక్తి మన జీవితాల్లో ఏం చేస్తుందంటే సైన్స్ అండ్ వండర్స్ చేస్తుంది, సూచక్రియలు మహత్తర కార్యాలు చేస్తుంది. అసలు పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వస్తాడు, మనలను ఆదరిస్తాడు, ఆయన ఆదరణకర్తగా ఉంటాడు అనేది మొట్టమొదటి పాయింట్ ఏంటంటే the promise of the Spirit. Hallelujah. దేవుని యొక్క ఆత్మ యొక్క వాగ్దానము ఎక్కడ మొట్టమొదట లిఖించబడిందంటే యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 28 నుండి 29 వరకు ఇక్కడ చూడండి. ఇది వాగ్దానం. దేవుడిచ్చిన వాగ్దానం ఏమంటున్నాడంటే, నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించెదను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈనాడు దేవుని బిడ్డలకు ఒకరు ఎందుకు ఎక్కువగా ఆశీర్వదించబడుతున్నారు, ఒకరు మామూలుగా ఆశీర్వదించబడుతున్నారు, లేకపోతే ఒకరు ఇంకాను అలాంటి కష్టాల ఊబిలోనే ఎందుకుంటున్నారంటే వారు దేవుని ఆత్మను అడగరు, దేవుని ఆత్మలో వర్ధిల్లరు. కాకపోతే వాక్యం చూడండి, 3 యోహాను 2 వచనం ప్రకారము పరిశుద్ధాత్ముడు ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం, దేని ప్రకారం అంటే మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములో సౌఖ్యముగా వర్ధిల్లాలని ప్రార్థిస్తున్నాను అంటాడు యోహాను భక్తుడు. అందుకనే దేవుడు నరుణ్ణి ఒంటరిగా విడవపెట్టగా ఆనాడు యోవేలు ప్రవక్త ద్వారా చెప్పిన ప్రవచనం ఏంటంటే, నేను సర్వజనుల మీద ఆత్మను కుమ్మరిస్తాడంటే. ఎవరెవరి మీద మీకు తెలిసిన సబ్జెక్టే మరలా మీకు గుర్తు చేస్తున్నా, మీ సమస్యలన్నిటికీ కారణము ఆత్మలో వర్ధిల్లకపోవటమే. ఆమేన్. అందుకని ఏమంటున్నాడు, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పెదరు. మీరు సంఘానికి వెళ్తున్నారు యవనస్తులు, యవనులారా, ఎంతమంది మీరు మరి దైవజనుడు విన్న వాక్యాన్ని బట్టి మీరు ఆత్మతో నింపబడి ఎంతమంది సంఘ క్షేమం కొరకు, కుటుంబాల కొరకు ప్రవచనాలు చెప్పుతున్నారో మీరు ఆలోచించండి. నెక్స్ట్ ఏమంటున్నాడు, మీ ముసలివారు కలలు కందురు. ఒక ఆయన ఫోన్ చేస్తాడు, 72 సంవత్సరాలు, ఏం కలలు కంటాడు? దురాత్మలు మీద పడుతున్నట్టు కలలు కంటాడు, నిద్ర పట్టదని. ఏంటంటే ఎంత చూసినా గానీ తినటము తాగటము నిద్రపోవటం కాదండి. దేవుడు ఏమన్నాడు, మెలకు కలిగి ప్రార్థన చేయమంటున్నాడు, ఎడతెక్క ప్రార్థన చేయమంటున్నాడు, పట్టుదల కలిగి ప్రార్థన చేయమంటున్నాడు. మనకేముంటదండి? ఇవే ఉండవు. ఎంతవరకు తినాలి, పండుకోవాలి. కానీ దేవుడు ఏమంటున్నాడు, ఓయి నిద్రపోతా ఏమొచ్చిందని. మొట్టమొదటి వాగ్దానం యోవేలు ప్రవక్త ద్వారా ఇక్కడేమన్నారు, యవ్వనులు, ముసలివారు. తర్వాత ఏమంటున్నాడు, యవ్వనులు దర్శనాలు చూస్తారంటున్నాడు. ఆమేన్. 29వ వచనములో, ఆ దినములో నేను పనివారి మీదను పనికత్తుల మీద ఉన్న ఆత్మను కుమ్మరిస్తాను. దేవుని దృష్టిలో ఉన్నోడైనా లేనివాడైనా ఎవ్వరైనా కానీ అందరూ ఆయనకి సమానమండి. ఆయన అందరినీ ప్రేమిస్తాడు. ఈరోజు సంఘం పెరగాలంటే దైవజనుడు, సంఘము ఆత్మ పూర్ణులైతే సంఘానికి కానీ వారి జీవితంలో వారి కుటుంబాలకి అవధులు ఉండవండి. ఆమేన్. సో ఇది ప్రవచనం. ఏమన్నాడు? అందరూ కూడా, ఏజ్ లేదు, సమయం లేదు, అందరూ కూడా ఆత్మను కుమ్మరిస్తాడండి. ఇంకో చోట అంటే నా మాట వినేవాళ్ళ మీద ఆత్మను కుమ్మరించేవాడు. ఎఫెసీ 1:3 ప్రకారం ప్రభు అంటాడు, అదే ఆత్మలో ప్రతి ఒక్క ఆశీర్వాదం మనకు అనుగ్రహించాడు. చూడండి, ఒక విశ్వాసి బావి లాంటి వాడు అంటే ఆ బావిలో నుంచి నీవు ఏది కావాలో అది తోడుకోవటం నీకు చేతైతే ఖచ్చితంగా నువ్వు దీవించబడి అనేక మందికి దీవెనకరంగా మారతావు. అందుకనే అపోస్తుల కార్యం 1:8 ప్రకారం అన్నాడు, when the Holy Spirit comes upon you, you shall receive the power. మనం ఏం చేస్తాం? మనం ఒక ఆయన ఒక పెద్ద దైవజనుడు అంటున్నాడు, మా దగ్గర కూర్చుని అంటున్నాడు, ఆయన ఎప్పుడు వస్తే మనకెందుకండి, మన లైఫ్ను మనం ఎంజాయ్ చేస్తే చాలని చెప్పుతున్నాడు. ఇలా ఉందండి పరిస్థితి. ఈ కాలంలో మనం ఎవరి చేతిలో కూడా మనం మోసపోకుండా ఉండాలంటే దయచేసి ముఖ్యంగా యవ్వనస్తుల కొరకు ఈ మెసేజ్, మీ భవిష్యత్తు అంతటికి కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:13 నుంచి 16 వరకు సత్యవాక్యమును సరిగ్గా విని రక్షణ పొందిన, అంటే ఆయన వారసుడుగా నీతిమంతుడిగా అయిన కాడ నుంచి మీ భవిష్యత్తు అంతటికి పరిశుద్ధాత్ముడే సంచకరువుగున్నాడు, గ్యారంటీగా ఉన్నాడు. నువ్వు చదువుకోవాలా, లేకపోతే ఉద్యోగం చేయాలా, పెళ్లి చేసుకోవాలా, step by step, step by step he will guide you, he will keep in safe mode, he will teach you. నిన్ను ఎలా నడిపించాలో పరిశుద్ధాత్ముడికి తెలుసు అండి. అందుకని ఈయన పేరేంటి తెలుసా? సమస్తమైన ఆదరణ ఇచ్చేవాడు. కొంతమంది ఆత్మనే నమ్మరండి. మొట్టమొదటిది ఏంటంటే వాగ్దానము యోవేలు ప్రవక్త ద్వారా వచ్చింది. రెండోది, ఆ వాగ్దానము ఫుల్ఫిల్మెంట్ ఎక్కడ జరిగిందంటే అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 16 నుంచి 18 వరకు ఇక్కడ సేమ్ అది అంటాడు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఏమనగా ఇదే, అంత్య దినములందు. మనం ఏ గడిలో ఉన్నామండి? అంత్య దినముల యందు మనందరి మీద ఆత్మను కుమ్మరిస్తాడు. నేనైతే ఒక అన్యజన కుటుంబంలో పచ్చి విగ్రహారాధన కుటుంబం నుంచి వచ్చాను. నాకు ప్రభు తెలియదు ఇంత గొప్ప దేవుడు అని. కానీ మొట్టమొదటి నేను చనిపోతానని మా ఫాదర్ తిప్పాల్సిన చోటల్లా అన్ని చోట్ల తిప్పి ఆఖరికి ఎందుకయ్యా నీ కొడుకుని చంపుకుంటావు, ఇదిగో యేసు ప్రభు గొప్ప దేవుడు అంటే ఆ చర్చిలో పడేసినప్పుడు అప్పటికే దైవజనుడు 21 రోజు ఫాస్టింగ్ ఉండి ఆయన ఆత్మపూర్ణుడై ఉన్నప్పుడు నేను ఎప్పుడైతే నిలబడ్డానో ఆయన మాట్లాడుతున్నప్పుడు దేవుని ఆత్మ నా మీద దిగింది. మీరు అనుకున్నారు బాగా కడుక్కుని బాగా పరిశుద్ధంగా ఉంటే ఆత్మ దిగదండి. కానీ నువ్వు నమ్మితే ఏమంటే నువ్వు పాపివని ఒప్పించేది దేవుని ఆత్మ. నిన్ను పరిశుద్ధపరిచేది దేవుని ఆత్మ. నిన్ను నిర్దోషిగా చేసేది దేవుని యొక్క ఆత్మ. అందుకని ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ ఫుల్ఫిల్మెంట్ ఎక్కడ కుదిరిందంటే, ఈ ఎప్పుడు నెరవేరిందంటే అపోస్తుల కార్యములు 2:16-18 అంటారు, మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తా, కుమారులు కుమార్తెలు అందరి మీద, పని దాసుడు దాసురాల మీద కూడా ఆత్మను కుమ్మరిస్తాడు. కనుక ఈ అంచె దినాల్లో, ఈ రాకడ కాలంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా ఎప్పుడైతే మీరు ఆత్మ పూర్ణులుగా ఉంటారో మీరు మాట్లాడింది ప్రతిదీ కూడా మీకు దొరుకుద్ది. మీరు సామెతల గ్రంథం 12వ అధ్యాయం 14వ వచనంలో ఏమంటాడంటే, ఒక్కని నోటి ఫలము చేత ఏమండి, ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందునంటాడు. తృప్తిగా, భక్తిలో తృప్తి ఉందండి. అందుకే ప్రభు ఏమంటాడు, ఆయన గుప్పెళ్ళు విప్పి మంచి గోధుమ పంటతో మనలను తృప్తిపరుస్తాడంట. ఈరోజు లక్షల జీతాలు వస్తున్నాయి కానీ తృప్తి లేదు. కోట్లు సంపాదిస్తున్నారు, తృప్తి లేదు. ఎక్కడెక్కడికి వెళ్తున్నారు. కానీ ప్రభు ఛాలెంజ్ చేస్తున్నాడు, ఈ రోజు ఎవరైతే నా ప్రభువుని రక్షకుడిగా దేవుడిగా అంగీకరిస్తారో, మత్తయి 11:28 ప్రకారం ప్రయాసపడి భారం మోసుకున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. అపోస్తుల కార్యము ద్వారా 1:8 ప్రకారం తన ఆత్మను కుమ్మరించాడు ప్రతి ఒక్కరి మీద, దాసుల మీద, కుమారుల మీద, కుమార్తె. అందుకని సండే రోజు దయచేసి ఒక్కలే వెళ్ళకండి. నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు అందరూ కలిసి మంచి సంఘం, ఆత్మ పరిపూర్ణత కలిగిన సంఘం, వాక్యముతో కృపావాక్యం ఎక్కడైతే ఉందో, జీవము కలిగిన వాక్యం ఎక్కడైతే ఉందో అక్కడికి మీరు వెళ్ళండి, ఆత్మ పూర్ణులు కండి. రాబో కాలం మందు మీరు ప్రవక్తలు అవుతారు. ఆమేన్, హల్లెలూయా. మూడవ ఏమంటున్నాడంటే the impact of signs and wonders. ఎప్పుడైతే నీ మీద ఆత్మ దిగుతుందో ఆటోమేటిక్ దాని ప్రభావం ఏమవుతుందంటే సూచక్రియలు, మహత్తర కార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి అంట. ఆత్మ చేసే పని చార్లెస్ స్పర్జన్ గారు అంటారు, అది బూది గంతముల వరకు అది పనిచేస్తూ ఉంటదంట. నువ్వు ఇక్కడ నుంచి నీ ఆత్మలో ప్రార్థన చేస్తే, ఆమేన్, హల్లెలూయా. ఒకసారి ఆ తమిళనాడు సీఎం యొక్క జయలలిత ఇప్పుడు లేరు కానీ తన యొక్క తెలిసిన ఒక ఆయన ప్రభాకర్ గాని యుఎస్లో మీకు బలపరచడానికి చెప్తున్నా, ఆయన ఒక విషయంలో ప్రార్థన చేయమన్నప్పుడు ఇక్కడ నుంచి ప్రార్థిస్తున్నప్పుడు అక్కడ యుఎస్లో ఉన్న ఆయన ఆత్మ పూర్ణుడై భాషలతో మాట్లాడుతున్నాడు. ఓ సహోదరుడా, సహోదరి, నీ కొడుకు, నీ కూతురు, నీ కోడలు ఎవరు ఎక్కడున్నా నువ్వు ఆత్మలో వారిని తీసుకుని ప్రార్థించినప్పుడు వారికి సహాయం దొరుకుతుంది, వారికి విడుదల పొందుద్ది. There is no distance in the spirit. అందుకని ఆత్మతో నింపబడటం వల్ల నేను ఏ స్థలముకి వెళ్ళినా కానీ, మరి రీసెంట్గా లాస్ట్ మంత్ ఎన్నో చోట్లకి వెళ్ళా, కానీ ప్రతి చోట కూడా దేవుడు అద్భుతాలు, సూచక్రియలు, మహత్తర కార్యాలు చేశాడు. అందుకని మూడోది ఏంటంటే అదే ఆత్మ ద్వారా దేవుడు సూచక్రియలు, మహత్తర కార్యాలు చేస్తాడు. ఇక్కడ చూద్దామా, అపోస్తుల కార్యము 2:43 ప్రకారం, అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్తర కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. చాలా మందికి ఛాదస్సు ఏంటో తెలుసా? అప్పుడు అపోస్తుల ద్వారా జరిగినవి కానీ ఇప్పుడు జరగట్లేదని. కానీ మీకు ఒక ఇవాంజలిస్టు వీగల్స్వర్త్ ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆ దేవుడు కోరుకునేది ఒక్కటేనంట, ప్రతిరోజు కూడా మహత్తర కార్యాలు సూచక్రియలు జరగాలని ఆశపడతాడంట. అంతేకాదండి, అది ఇప్పుడు కూడా జరుగుతుంది. మీరు నమ్మండి. నేను 17 సంవత్సరాల నుంచి నా ప్రభువును ప్రకటిస్తున్నా. ఏ స్థలములో అడుగు పెట్టినా అక్కడ నాలో ఉన్న దేవుని ఆత్మ, నా ప్రభువే వారి కార్యాలు చేయుచున్నాడు. ఒక సిస్టర్ నిమ్స్లో ఉంది, మిమ్మల్ని బలపరచడానికి. ఈ రోజు కూడా అద్భుతాలు ఉంటాయి. ఆమె ఆల్మోస్ట్ ఆల్ బ్రెయిన్ ప్రాబ్లం వచ్చి కోమాలో ఉంది. డాక్టర్స్ అన్నారు గురక పెడుతుంది, లాస్ట్ స్టేజ్. కానీ ఎప్పుడైతే నేను అక్కడకు వెళ్ళి దేవుని మహిమ కొరకు చెప్తున్నా, నర్సులు వెళ్ళనిట్లా, వాళ్ళు అటు వెళ్ళినప్పుడు మెల్లగా వెళ్ళి ఆమె తల మీద కొంచెం కొబ్బరి నూనె వేసి ప్రార్థన చేసి ఎప్పుడైతే వచ్చామో 3 డేస్లో ఆమె మంచిగా వచ్చేసింది. ఇప్పటికీ ఆమె ఆరోగ్యంగా ఉందండి. నమ్మండి. ఈనాడు మనకి డబ్బులు ఎక్కువైపోయి, హాస్పిటల్స్ ఎక్కువైపోయి, ఇన్సూరెన్స్లు ఉండేసి విశ్వాసాన్ని వాడుకోకుండా అక్కడికి వెళ్ళిపోయి ప్రాణాలు తెచ్చుకుంటున్నారు. ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. సారీ, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. రీసెంట్గా ఒక సహోదరుడు 50 సంవత్సరాలు, ఏమంటే ఆయనకి ఏమీ లేదు, ఏదో చిన్న నొప్పి అన్నాడు, ఆ స్టంట్ ఏదో నాసిరకం వేశారు, ఊపిరాడక చనిపోయాడు. మొట్టమొదటి హాస్పిటల్కి వెళ్ళటం తప్పు లేదు, కానీ మొట్టమొదట ప్రార్థన చేసుకుని వెళ్ళండి. దేవుని శక్తి, దేవుని జ్ఞానం, దేవుని ఆత్మ అక్కడ పనిచేస్తుంది. హల్లెలూయా. అందుకని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా దీవించబడాలి. ప్రభు అంటున్నాడు, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందుకని పేతురు డిక్లేర్ చేస్తున్నాడు ఏమనంటే, అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 21వ వచనములో, అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ, గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు యొక్క నామమును మీరు ధరిస్తే మీ మనస్సు నూతనమవుతుందండి. ఎవరు ఎన్ని చెప్పినా, ఎంత మరి భయంకరంగా చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు ఈ మీడియా వచ్చిన తర్వాత యేసు ప్రభు గురించి, వారిని దేవుడు క్షమించునుగాక. వారు కూడా మనోనేత్రాలు తెరవబడి యేసు ప్రభువే రక్షకుడని అంగీకరించునుగాక. ఇక్కడ ఏమున్నాడంటే అపోస్తుల కార్యం 2:21 ప్రకారం, అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షణ పొందుదురని దేవుడు చెప్పుచున్నాడు. ఎవరైతే నా ప్రభువుని రక్షకుడిగా వారు అంగీకరిస్తారో వారు ఖచ్చితంగా రక్షింపబడతారు. పశ్చాత్తాపం, మారు మనసు, నీటి బాప్తీసం తీసుకుంటే అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము ఖచ్చితంగా పొందుకుంటారు. చూడండి, ఎప్పుడైతే నువ్వు దేవుని ఆత్మతో నింపబడతావో క్రీస్తు యొక్క మహిమ అనేది మీలోకి ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఆమేన్, హల్లెలూయా. అందుకనే నీకు ఏముంటదంటే అవమానం కాదు నీలో ఉండేది, కన్నీరు కాదు నీలో ఉండేది, దరిద్రము కాదు నీలో ఉండేది. ఎప్పుడైతే దేవుని ఆత్మ నీలోకి వచ్చిందో నీకు కలిగేది ఏంటంటే the revolution of mystery. అంటే ఏంటి? క్రీస్తు యొక్క ప్రత్యక్షత నీలో ఉంటది, క్రీస్తు మహిమ నీలో ఉంటది. కనుక ఏ విషయంలో కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4 నుంచి 6 వరకు ఇక్కడ ఏమన్నాడంటే, ఇప్పుడు ఆత్మ మూలముగా దేవుని యొక్క అపోస్తులు ప్రవక్తలకు బయలుపరచబడింది. ఏంటిదంట? దేవుని యొక్క మహిమ మనలో ఉందండి. అందుకనే ఆయన అంటున్నాడు, అనేక మంది సహోదరులు ఆయన జ్యేష్ఠుడగునట్లు ఆయన మనలను క్రీస్తు స్వరూపంలోనికి మార్చి నీతిమంతులుగా చేసి మనలను మహిమపరచెను. నీలో ఉన్నది ఏంటో తెలుసా? ఆయన యొక్క మహిమ. ఆమేన్, హల్లెలూయా. అందుకే సువార్త అంటే రక్షణ కలగ చేయటానికి దేవుని యొక్క మహిమ. ఈ మహిమ, ఈ ఆత్మ నీకు ఖచ్చితంగా ఏమంటే the assurance of glory. ఈ యొక్క ఈ గ్లోరీ, ఈ ఆత్మ, ఈ ఆత్మ శక్తి మీకు ఏమి గ్యారంటీ ఇస్తుంది అంటే, రోమీయులకు రాసిన పత్రిక 8:17 ప్రకారం మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని యొక్క వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో పాటు శ్రమ పడిన ఎడల క్రీస్తుతోటి వారసులం. మీరు అనుకుంటారు సువార్తకు ఆటంకాలు వస్తాయి, కొడతారు, తిడతారు, చంపుతారు కూడా. కానీ అపోస్తులు అన్నిటికీ తెగించి ధైర్యముతో వారు ముందుకెళ్ళినప్పుడు భూలోకాన్ని తల్లకిందులు చేశారు. సువార్తని ప్రపంచంలో ఎవ్వరు కూడా ఆపలేరండి. మనం చేయవలసింది యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రభా ప్రతి ఒక్కరు అందరూ అంతటా మారు మనసు పొందాలి. ఈరోజు మనకేమైపోతున్నాయి అంటే అన్ని దేవుడిచ్చాడు కానీ మోకరించడం కరువైపోయింది, ప్రార్థించడం కరువైపోయింది, లోకం కొరకు కన్నీరు కార్చడం కరువైపోయింది. అందుకనే సైతాను ఎవరిని మింగుదునా అని దూకి మరి యవనస్తులను మింగేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. రెండోది ఏంటంటే ఆ మహిమ యొక్క గ్యారంటీ ఏంటంటే మనము వారసులము, క్రీస్తుతోటి వారసులము. ఆయన ప్రారంభించిన పని, ఆయన అప్పగించిన పని తుద వరకు మంచి పోరాటం పోరాడాలి. అందుకే ఆ పౌలు చేసిన పరిచర్యను మనందరం తిరిగి చేయాలి. ఆఖరి మాటగా మూడోది ఏంటంటే the transformation in fact. ఆత్మ నీలో వచ్చినప్పుడు రెండు ఉంటాయండి, వేషధార ఆత్మ ఉంటుంది, వెలుగుదూత ఆత్మ ఉంటుంది. కానీ పరిశుద్ధాత్మ మనలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఏమనుకుంటామో తెలుసా? గలతీయులకు రాసిన పత్రిక 2:20 ప్రకారం నేను క్రీస్తుతో కూడా సిలువబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను గాని క్రీస్తే నాయందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరముగా జీవించుట చేత జీవితము నన్ను ప్రేమించిన నా యేసయ్య కొరకు. ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించి ప్రభువుగా రక్షకుడిగా ముందుకెళ్తారో నీ జీవితం నా జీవితం కంప్లీట్గా ఆయనకి సరెండర్ అయితే నీలో నుండి the hope of glory, నిరీక్షణ కలిగిన ఆ మహిమ, ఆత్మలో ఉన్న శక్తి బయటకు వస్తుందండి. అనేక మందిని నీ ద్వారా ఆయన రాజ్య నివాసులు అవుతారు. ఆఖరి మాట, ఇదే ఆత్మ. అందరూ చెప్పాలి, దేవుని ఆత్మ మనకేమిస్తుందంటే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22-23 ప్రకారం ఈ పరిశుద్ధాత్మ ఫలమేనగా ప్రేమ, సంతోషము, సమాధానము, ఆశా నిగ్రహము, మంచితనము, సాత్వికము, ఈ 9 ఫలములు మనలో ఉంటాయి. ఈ ఫలములు ఎవరు తీసివేయలేరు వాక్యములో ఆత్మలో ఎదుగుచున్నప్పుడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ప్రారంభించిన ఈ రక్షణ సువార్త రక్షణ ఫిలిప్పీ 1:6 ప్రకారం ఈ సత్క్రియ ప్రారంభించిన వాడు ఆయనే. ఆయన వచ్చే వరకు తన ఆత్మ కొనసాగిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ఆత్మను పొందుకోండి, ఆత్మశక్తితో నింపబడండి, ఆత్మ ఫలములతో నింపబడండి. సంఘానికి కుటుంబానికి క్షేమము అభివృద్ధి కలుగును గాక.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము 7 నుంచి 9 వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా PhD service ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలంలో గడిచిన వారంలో ప్రభు చేసిన కొన్ని మేలు తెలుసుకుని మన యేసయ్యను మహిమపరుద్దాం. ఈమె పేరు చిన్నక్కండి, ఇందిరా పార్క్ దగ్గర ఉంటుంది. 1 వీక్ నుంచి మరి ఆయాసంతో కడుపులో నొప్పితో బాధపడుతుంది. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన టెస్టులన్నీ చేయాలి, మరి ఇంత అమౌంట్ అవుతుందమ్మా అని చెప్పినప్పుడు లేక కాదు కానీ ఆ టైంలో మరలా వెనక్కి తిరిగి వచ్చి 2 days ఫోన్లో నా చేత ప్రార్థన చేపించుకున్నప్పుడు ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అయ్యా కంప్లీట్గా ఆ నొప్పి ఆయాసం తగ్గిపోయింది. మరొకటి మిమ్మల్ని బలపరచడానికి ఈమె లైఫ్లో చిన్నక్క జీవితంలో జరిగింది ఏంటంటే, ఇవాళ రేపు ప్రతి ఒక్కరూ ఈ నడుము దగ్గర అరిగిపోయి ఎముకలు నలిగిపోయి బాధపడుతున్నారు. అందుకే మిమ్మల్ని బలపరచడానికి చెప్తున్నా. ఈమె సాక్ష్యం ఏంటంటే, గడిచిన కాలంలో ఒక 2 years back ఈ అసలు ఒక్క మెట్టు కూడా ఎక్కేది కాదు. ఈ నడుము దగ్గర డాక్టర్లు అన్నారంట, అయ్యా కొన్ని ఎముకలు అరిగిపోయినాయి, నలిగిపోయినాయి, ఇరిగిపోయినాయి, మరి అవన్నీ కూడా ఆపరేషన్ చేయాలి, 5 లక్షలు అవుద్దన్నప్పుడు అట్టి అమౌంట్ లేదు. కానీ విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఇప్పటి వరకు ఇంచుమించు నాకు తెలిసి 3 years అవుతుందండి, ఆ ప్రాబ్లం లేనే లేదు. దేవుడు నూతన ఎముకలను కూడా ఇవ్వగలుగుతాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక సాక్ష్యం ఏంటంటే, ఈయన పేరు దానియేలు అండి, భీమ్లీ మరి నాకు తెలిసిన సహోదరుడు ఆత్మీయుడు లోహిత్ గారు ఒక పని మీద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తాను 2-3 సార్లు హార్ట్ ఆపరేషన్ అది అయ్యింది. కానీ ఆయన ఎందుకో మాట్లాడుతున్న వాళ్ళు విచారంగా ఉన్నప్పుడు, ఇదిగో జోసెఫ్ గారికి ఫోన్ చేయండి, ఆయన ప్రార్థన చేస్తారు, ప్రభు స్వస్థపరుస్తాడు అన్నప్పుడు కాన్ఫరెన్స్ కాల్లో మరి నేను, ఇతను భీమ్లీ విశాఖపట్నం ఉంటాడు, భయంకరమైన పెయిన్, ఆపరేషన్ అయినా కానీ ఆ పెయిన్ తగ్గట్లేదు, కడుపులో కూడా నొప్పి. మరి నేను చెప్పాను, ప్రభు యొక్క ఆత్మ చల్లగా ఉంటది అయ్యా, హోషేయ 14:5 ప్రకారం. ఎప్పుడైతే ఫోన్లో ఒక 5 నిమిషాలు ప్రార్థించినాక తను చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఆ చెస్ట్ పెయిన్, ఆ కడుపులో నొప్పి నుంచి సంపూర్ణమైన స్వస్థతను పొందుకున్నాడు. ఇటు మహిమ గల కార్యముకే మన యేసయ్యకే మహిమ కలుగునుగాక. కృపావతి మిసెస్ లోహిత్, ఈమెకి గత కాలంలో అయితే ఆమెకు గుండె వాళ్ళు మార్చాలి, కానీ అద్భుతం ఏంటంటే ఆపరేషన్ ముందు ఖచ్చితంగా మార్చాలన్నారు. ప్రార్థించిన తర్వాత ఆపరేషన్ క్యాన్సిల్ అయింది. ఇప్పటికీ మరి 10 సంవత్సరాల వరకు మీకు అవసరం లేదన్నారు. ఇప్పటికి ఇది జరిగి 8 సంవత్సరాలు అయింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, మరలా ఆమెకి అదే ప్రాబ్లం అని డాక్టర్లు సస్పెక్ట్ చేసి, ఎందుకంటే ఆకలి లేదు, కడుపంతా ఉబ్బరము, మరి ఆయాసం వస్తుంది. ఒక ఆయన అన్నాడంట, మరలా మీకు ఆ ప్రాబ్లం వచ్చిందండి అని. కానీ ప్రవచించి ప్రార్థించి చెప్పాను, అమ్మా మీకు గుండె ప్రాబ్లం కాదు అని. కానీ ఇది గ్యాస్ ప్రాబ్లం అన్నప్పుడు నెల రోజుల నుంచి మరి ఆహారం లేని వ్యక్తి మరలా ప్రార్థించిన తర్వాత దేవుడు ఆ గ్యాస్ ప్రాబ్లం నుండి కూడా ఆమెకి సంపూర్ణమైన స్వస్థతను ఇచ్చాడు. ఇట్టి మహిమ గల కార్యముకి మన దేవునికి మహిమ కలుగును గాక. నేను పేరు సుజాత అండి, నెల్లూరు. అయ్యా మరి తల అసలు ఊడిపోతుందేమో అంత భయంకరమైన నొప్పి మంట ఉన్నది, నిద్ర పడతలేదు, పీడకల్లని. ప్రార్థించినాక నేను చెప్పాను, మరుసటి రోజు ఎలా ఉందంటే, అన్నా నువ్వు ప్రార్థించినాక ఇంచుమించు ఒక అరగంటలో కంప్లీట్ గా తగ్గిపోయిందని. కేవలము ఈ యొక్క స్వస్థతలు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇవన్నీ ఈ వీడియో వేయాలంటే ఇక్కడ టైం సరిపోదండి. యేసు ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్నాడు. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. ఈమె పేరు అచ్చమ్మండి, గుంటూరు. ఎక్కడ చూపించినా రిపోర్ట్స్ అన్ని నార్మలే. భయంకరమైన చీకటి, నిద్ర పట్టదు, మరి తలపోటు, ఆ కడుపులో నొప్పి. కానీ ఎప్పుడైతే నేను ఒక 1 వీక్ కంటిన్యూగా ఈ బిడ్డ కొరకు ప్రార్థించానో, తన సోదరుడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు అక్కకి సంపూర్ణంగా ఆ యొక్క చీకటి, ఆ దురాత్మ మీద పట్టడం, ఆ కడుపులో నొప్పి, ఆ తలనొప్పి ఏమీ లేదండి, ఇప్పుడు తగ్గిపోయిందని. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. ఆఖరిగా నాగమణి ఆ దొడ్డి పట్ల భీమవరం దగ్గర ఈమె ఆ యొక్క మంచం మీద ఉండి నరాలు పగిలిపోతున్నాయి, అలాగే తలపోటు. ఇది ఎవరు చెప్పారంటే వాళ్ళ పాప 8 సంవత్సరాలు, ఆ మమ్మీ ఏడుస్తుంది, ఆ బాధ భరించలేక అన్నప్పుడు ఆమె తీసుకెళ్లి ఆ చెవు దగ్గర పెట్టినప్పుడు ప్రార్థించిన ఒక హాఫ్ అన్ అవర్లో ఆమె సంపూర్ణమైన స్వస్థత పొందుకుంది. దయచేసి ఈ ప్రోగ్రాం అయిన తర్వాత మీరు కాల్ చేయండి, మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు ఈ స్క్రీన్ మీద వస్తుంది. మీరు ఖాళీ టైంలో మీరు ఎపిసోడ్ చూస్తున్నప్పుడు యూట్యూబ్లో మీరు చూస్తూ ఉండగా దేవుడు మీకు స్వస్థత, సమాధానం అన్నీ ఇస్తాడు. ఎందుకు చూడమంటున్నానంటే, సంగీత అనే సిస్టర్ భయంకరమైన మోషన్స్, అలాగే జ్వరంతో బాధపడుతున్నప్పుడు ట్యాబ్లెట్లు వేసినా కంట్రోల్ కానిది నా యూట్యూబ్ ఛానల్ మెసేజ్ చూస్తున్నప్పుడు తను చెప్పిన సాక్ష్యము, ఎప్పుడైతే ఆ వాక్యం వింటుంటుందో ఈ కడుపులో ఇట్లా మెలితిప్పినట్టు అయిపోయి లోపల నుంచి ఏదో వెళ్ళిపోయినట్టు అనిపించింది చీకటి, వెంటనే స్వస్థత పొందింది. అలాగే గుడ్ న్యూస్ ఏంటంటే, అదే బిడ్డ కాచిగూడలు ఉంటుంది, ప్రార్థించాం, వాళ్ళు వివాహం కావట్లేదని చింతించినప్పుడు చక్కటి బిడ్డతో సకాలంలో వివాహం కూడా జరిగింది. ఇట్టి మహిమగల కార్యములకే సమస్త మహిమ ఘనత మన యేసయ్యకి చెల్లును గాక. ఆమేన్.
పాస్టర్ గారిని అడిగాను, పాస్టర్ గారు అండి ప్రెగ్నెన్సీ గురించి ఏమైనా బైబిల్లో స్క్రిప్చర్స్ ఉన్నాయంటే నాకు 2 స్క్రిప్చర్స్ ఇచ్చారు. ఒకటి ఏంటంటే సంతులైన దాన్ని ఇల్లాలుగాను కుమారులు సంతోషంగా తల్లిగా చేస్తానని ఒక స్క్రిప్చర్ ఇచ్చారు. రెండోది వచ్చేపటికి సామ్స్ 127లో గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యం అన్న 2 స్క్రిప్చర్స్ ఇచ్చారు. ఆ రెండు నేను మెడిటేట్ చేసిన తర్వాత మిరాక్యులస్గా మా వైఫ్ కన్సీవ్ అయింది. కన్సీవ్ అయిన తర్వాత మేము బాబు కావాలనుకున్నాము. సో నేను గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యం అన్న ఆ వాక్యాన్ని మెడిటేట్ చేస్తున్నప్పుడు మాకు మా ఫస్ట్ శామ్ పుట్టాడు. సో ఆ శామ్ ఇవ్వాలని పెట్టాము. 1 year అయిన తర్వాత రెండో బేబీని కూడా కావాలనుకుంటున్నప్పుడు నేను అదే స్క్రిప్చర్స్ని నేను ఎప్పటి నుంచో మెడిటేట్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ బాబు కావాలనుకున్నప్పుడు మళ్ళీ అదే స్క్రిప్చర్స్ని మెడిటేట్ చేశాను. సో లాస్ట్ జనవరి 31st మాకు రెండో బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత యాక్చువల్లీ మాకు ఇచ్చిన డ్యూ డేట్ వచ్చేప్పటికి సెప్టెంబర్ 2 ఇచ్చారు. తనకి హెవీ పెయిన్స్ రావడం వల్ల జనవరి 31st C section చేశారు. బేబీ కొద్దిగా 7 days pre term అవటం వల్ల బ్రీతింగ్ అనేది ప్రాపర్గా తీసుకుంటలేదు. సో వాళ్ళ దగ్గర ఉన్న మిషన్ లో పెట్టారు. కొద్దిగా సిపిఆర్ పై ఏమీ లేవు వాళ్ళ దగ్గర, జస్ట్ ఒక పైప్ లాగా పెట్టారు ఫర్ ఆక్సిజన్ సపోర్ట్ కోసం. అది 2 hours పెట్టిన తర్వాత కూడా బేబీ అంత యాక్టివ్గా లేడు. బాగా బ్రీతింగ్ ఇంకా కావాలనిపిస్తుంది, మీరు better to go multi speciality హాస్పిటల్కి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ మా దగ్గర ప్రాపర్ ఎక్విప్మెంట్ లేదని చెప్పారు. చెప్పిన తర్వాత మేము ఎప్పటి నుంచో ఒక పీరియాడిస్టిక్ దగ్గర ఇక్కడ మల్లాపూర్లోనే ఒక అతని దగ్గర మేము మా ఫస్ట్ బాబుని చూపిస్తున్నాం. ఆయనతో ఫోన్ చేసి చెప్తే నాకు తెలిసిన ఇక్కడ పరామిత హాస్పిటల్ ఉంది, మీరు వెళ్ళి అక్కడికి జాయిన్ అయిపోండి, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత నుంచి నేను మెడిటేట్ చేస్తున్న ఒకే ఒక అధ్యాయం మొదటి పేతురు 2:24 ప్రకారం ఆయన పొందిన గాయం చేత మీరు స్వస్థత నొందితిరి అని ఉంది. సో నేను అదే స్క్రిప్చర్స్ నేను మెడిటేట్ చేస్తున్నాను, ఆ రోజల్లా మెడిటేట్ చేశాను. సో నేను ఆ వాక్యాన్ని ఎంత ధ్యానం చేస్తున్నానో సో నా డాక్టర్ వచ్చిన తర్వాత ఇనీషియల్ గా 3 days time పడుతుంది కంప్లీట్ గా రికవర్ అవ్వడానికి సో అని చెప్పేసి సిప్యాప్ అదంతా పెట్టారు. సో నేను ఆ వాక్యాన్ని ఆ రోజుల్లో మెడిటేట్ చేశాను. నెక్స్ట్ డే డాక్టర్ చెప్పింది ఏంటంటే ప్రీ టర్మ్ కదా, లోపల లంగ్స్ సరిగ్గా ఫామ్ అవ్వలేదు, హార్ట్ సరిగ్గా ఫామ్ అవ్వట్లేదు, ఇంకా బ్రీతింగ్ కూడా ప్రాపర్ గా తీసుకోవట్లేదు అని చెప్తున్నాను అనమాట. I think వచ్చి మేము 2 months అవుతుంది. 2 months లో ఎటువంటి కాంప్లికేషన్స్ కానీ ఎటువంటి ఇది కానీ ఏమీ లేదు. సో బేబీ సూపర్ హెల్తీగా ఉన్నాడు. సో బేబీ పుట్టినప్పుడు 2 kgs 200 grams ఉన్నాడు, ఇప్పుడు 4 kgs 200 grams వచ్చాడు సో దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దీవించిన కాక.
పొందుకుంటూ నీ కొరకు జీవిస్తూ నీలో జీవిస్తూ నాయన రియల్ గా జస్టిన్ అనే నామకరణం తగిన విధముగా నీ బిడ్డ నూరంతులుగా దీవించబడునుగా. బుద్ధి యందు, వయసు యందు, జ్ఞానమందు, మనుషుల దయందు, దేవుని దయందు నీ కుమారుడు వర్ధిల్లునుగాక. ఆమేన్.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. మేము అడగకు ముందే మమ్ములను అనాథలుగా విడవక సత్య స్వరూపైన ఆత్మను ఆనాడు పేతురు ఆ 120 మందితో వారి మీద దిగిన ఆత్మ ఈ రోజు కొన్ని కోట్ల ప్రజలను నీ వారసులుగా తన ఆత్మ ద్వారా అయ్యా యవ్వనస్తుల మీద, వృద్ధుల మీద, పనివారి మీద, దాసుల మీద, అందరి మీద పక్షపాతము లేకుండా కుమ్మరిస్తున్నాయన నీ వారసులుగా చేసుకున్నావు. అందుకని ఇక మీదట మా జీవితమునైనా ఆత్మానుసారంగా జీవితం కేవలం జీవము సమాధానమై ఉన్నది గనుక ఈ మాటలను ఎవరైతే ఉన్నారో శరీరేచ్ఛలో ఆ సిలువలో కొట్టివేయబడి ఆత్మానుసారంగా జీవించే భాగ్యం నీ బిడ్డలకు కలుగునుగాక. ఇదిగో తండ్రి నాయన, నీ ఆత్మ నీ బిడ్డల మీద ఇప్పుడే కుమ్మరించబడునుగాక. యవనస్తుల మీద, వృద్ధుల మీద అయ్యా నీకు స్తోత్రం నాయన. పనివారు అయ్యా ప్రతి ఒక్కరి మీద కుమ్మరించబడునుగాక. నీ కృపలో ఆత్మలు వర్ధిలింపచేసి అన్ని విషయంలో వర్ధిలింప చేయండి. ఈ యొక్క ప్రోగ్రాం నిరంతరం కొనసాగుటకు నాయన ఆత్మానుసారంగా ఆత్మపూర్ణులుగా సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బాగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752. దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక.